హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో పెసరపప్పుతో తిరగమాత పప్పు, పప్పు కాంబినేషన్గా గోరుచిక్కుడుకాయ ఫ్రై తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గోరుచిక్కుడుకాయలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని చిక్కుడుకాయలు మునిగేంతగా వాటర్ వేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న కుక్కర్ పెట్టుకోవాలి. పెసరపప్పుని చిన్న కప్పుతో తీసుకుంటున్నాను. పెసరపప్పుని వేయించుకోవాలి. లైట్గా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు ఇలా లైట్గా వేగినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ పెసరపప్పులో వాటర్ వంచేసి మళ్ళీ మనం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని టూ విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిక్కుడుకాయలు ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. గోరు చిక్కుడు ముక్కలు ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ పంపేసి ప్లేట్లో వేసుకోవాలి చిక్కుడుకాయల్ని. గోరు చిక్కుడు ముక్కల్ని చిదురులాగా ఉడికించుకోకూడదు, లైట్గా ఉడికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. తిరగమాత గింజలు వేగినాక మనం చిక్కుడుకాయలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చిక్కుడుకాయల్లో కాల్షియము, ఫైబరు, ప్రోటీను, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ చిక్కుడుకాయలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది.
చిక్కుడుకాయలు ఇలా వేగినాక మనం కొబ్బరి కారం వేసుకోవాలి. కొబ్బరి కారం వేసుకున్నా బాగుంటుంది, పప్పుల పొడి వేసుకున్నా బాగుంటుంది. కొబ్బరి కారం వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరి కారం ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో షార్ట్స్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు కుక్కర్ ఆవిరిపోయినాక మూత తీసుకొని పప్పులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా గెంటితోనే స్మాష్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పప్పుకి తిరగమాత వేసుకుందాం. గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. రెండు చిన్నులపాయలు స్మాష్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ ఊర ఊర మిరపకాయలు వేస్తున్నాను, మీరు ఎండు మిరపకాయలైనా వేసుకొని వేయించుకోవచ్చు. నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పప్పులో వేసుకొని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పప్పు పప్పుతో పాటు తినడానికి చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చూపించిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.